ఏడంటే కుర్ర కుర్రోళ్ళు ఎస్సీ బేట ఏం పేకలేరు మాల జాతి ఏం పేకలారంటున్నారు పదవే ముఖ్యం అధికారమే ముఖ్యం కులాలను కలికేస్తాం రకరకాల విద్వేషాలు రెచ్చగొడతాం తద్వారా లాభపడతాం ఎండపల్లి సంబంధించి చెమ్ గారు చాలా దుర్భాషలతో మాట్లాడడం కూడా జరిగిందండి మా పిల్లలకు కులం తోటి కులం తోటి చిట్టు మీరు మాలోళ్ళు ఎస్సీలు అనేసి కులం తిట్టి ఆ పిల్లల కాపుల పిల్లలు ఏదైతే ఉన్నదో మరి అక్కడ మా పిల్లలు కులం పేరుతో చెడతా ఉన్నారండి మరి ఆ పిల్లలమ్మ లోపల పెట్టి మా పిల్లలమ్మ బయట పెట్టడం కూడా జరుగుతుందండి స్కూల్లోను సార్ వాళ్ళు మా పక్కన కూర్చోకూడదు సార్ అంటే వాళ్ళు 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 వేరే వాళ్ళు సార్ బయటికి పోండి సార్ మేమేం చేశాం సార్ పిఠాపురం ప్రజలందరికీ నిర్మాణాత్మకంగా మీ కష్టాలలో మీ ఇంట్లో ఒకటిలాగా నేను ఉంటాను మాటిస్తున్నాను డిప్యూటీ సిఎం గారు మీరు బంగారు పరిపాలన ఇస్తానని చెప్పారు సారో మాకు బంగారు పరిపాలన మా పిల్లలు చదువుకోలేక పాఠశాలలు ఎలా ఉన్నాయి అన్నది మీరు గమనించండి సార్